ఒక నగరం, రెండు ప్రభుత్వాలు, ఒక్కొక్కరిది ఒక్కో ప్రాధాన్యం. ఎవరు ఏం చేస్తారన్న విషయం కన్నా అక్కడి ప్రజలు ఏం కోరుకుంటున్నారన్నదే ఇంపార్టెంట్, అదే ఇంట్రెస్టింగ్. ఇప్పుడు ఈ అంశమే ప్రధాన చర్చ. ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి ఉత్తరాంధ్ర పర్యటనతో విశాఖ నగరాభివృద్ధిపై మరోసారి చర్చ మొదలైంది. అసలు విశాఖ ప్రాధాన్యం ఏంటి? రెండు ప్రభుత్వాలు ఈ నగరంపై ప్రత్యేక ఫోకస్ చేయడానికి కారణమేంటి?
మహావిశాఖ నగరం తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక నగరం. సిటీ ఆఫ్ డెస్టినీగా చెప్పే ఈ సాగర నగరం రాజకీయంగా ఎంతో ప్రధానం. ఉత్తరాంధ్రలో కీలక నగరం, రాష్ట్రానికి ఆయువుపట్టు. అందుకే ఈ నగరాన్ని గత ప్రభుత్వం పరిపాలనా రాజధానిగా చేసుకుంది. అదే సమయంలో విశాఖను ఆర్థిక రాజధానిగా మార్చి విశ్వనగరంగా తీర్చిదిద్దాలనేది ప్రస్తుత సీఎం చంద్రబాబు ఆలోచన. గత, ప్రస్తుత ప్రభుత్వాలు వేటికవే విశాఖలో తమ బ్రాండ్ ప్రమోట్ చేసుకోవాలని చూసినా విశాఖవాసులు మాత్రం చంద్రబాబు బ్రాండ్కే పట్టం కడుతున్నారు. అందుకే చంద్రబాబు ఎప్పుడూ విశాఖను తన మానసపుత్రికగా భావిస్తుంటారు. ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు స్వీకరించిన సీఎం చంద్రబాబు సరిగ్గా నెల రోజుల తరువాత విశాఖలో అడుగుపెట్టారు. ఏదో సాదాసీదా పర్యటనగా కాకుండా విశాఖ అభివృద్ధే ఎజెండాగా తన తొలి పర్యటనను మలుచుకున్నారు చంద్రబాబు. విశ్వనగరంగా విశాఖను తీర్చిదిద్దాలనే తన ప్రణాళికను వేగవంతం చేయడంలో భాగంగా తొలి పర్యటనలోనే భోగాపురం విమానాశ్రయ పనులను పర్యవేక్షించారు సీఎం. అటు విశాఖ నగరానికి శాశ్వతంగా తాగునీటి సమస్య పరిష్కరించే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాన్ని సమీక్షించారు చంద్రబాబు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా ఉత్తరాంధ్రకు తాగు సాగునీటి సమస్య పరిష్కరించొచ్చనేది చంద్రబాబు ఆలోచన. అందుకే ఒకే సమయంలో అటు పోలవరం ప్రాజెక్టు పనులతో పాటు విశాఖ అభివృద్ధిపైనా దృష్టి పెట్టారు చంద్రబాబు. ఇక తాజాగా విశాఖను ఫిన్టెక్ జోన్గా అభివృద్ధి చేయాలనే తన భవిష్యత్ ప్రణాళికలను తెరమీదకు తెచ్చారు చంద్రబాబు. చంద్రబాబు అధికారంలో ఉండగా విశాఖపై ఎప్పుడూ ప్రత్యేక ఫోకస్ చేస్తుంటారు. ఒకసారి సీఎంగా ఉండగా ఒకే ఏడాదిలో 16 సార్లు విశాఖను సందర్శించారంటే విశాఖ నగరానికి ఆయన ఎంత ప్రాధాన్యమిస్తారనేది ఊహించొచ్చు. అందుకే విశాఖవాసులు ఎప్పుడూ చంద్రబాబు వెంటే ఉంటామని చాటుతుంటారు. 2019లో రాష్ట్రం మొత్తం టీడీపీ తుడిచిపెట్టుకుపోయినా విశాఖ నగరంలో 4 స్థానాల్లో గెలిపించి మేమున్నామని భరోసా ఇచ్చారు. ఇక తాజా ఎన్నికల్లోనూ విశాఖలో కూటమికి, ముఖ్యంగా టీడీపీకి బంపర్ మెజారిటీ కట్టబెట్టారు. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గాజువాక ఎమ్మెల్యేను గెలిపిస్తే మూడో మెజారిటీతో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావును గెలిపించారు విశాఖవాసులు. ఈ రెండు నియోజకవర్గాలు మహావిశాఖ నగరంలో అంతర్భాగం కావడం విశేషం.
ఇక గత ప్రభుత్వం ఎప్పుడూ విశాఖను పరిపాలనా రాజధాని చేస్తామని చెబుతూనే ఉండేది. కానీ స్థానికులు మూడో రాజధానిగా విశాఖను వద్దనుకున్నారని అసెంబ్లీ ఎన్నికల్లో తేలిపోయింది. ఉత్తరాంధ్రలో కీలక నేతలంతా ఓటమి పాలవడం కూడా వైసీపీపై స్థానికుల వ్యతిరేకతకు నిదర్శనమని విశ్లేషిస్తున్నారు పరిశీలకులు. ఈ కారణంతోనే చంద్రబాబు తాజా పర్యటనలో విశాఖపై మరింత ఫోకస్ చేశారు. అటు అనకాపల్లి నుంచి ఇటు విజయనగరం జిల్లా సరిహద్దుల వరకు విస్తరించిన విశాఖ మహానగరంలో వివిధ పనులపైనే ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. తాజా పర్యటన ద్వారా విశాఖకు తాను ఎంత ప్రాధాన్యమిస్తున్నాననే విషయం మరోసారి ఆవిష్కరించిన చంద్రబాబు నగరవాసుల్లో సరికొత్త ఆశలు, ఆకాంక్షలు రేపారు.